నమస్తే ఎవ్రీవన్. ఎండాకాలం బాగా ఎండలు వేడిగా ఉన్నాయి. ఎటు చూసినా కానీ 39 డిగ్రీస్ ఉంది ఎండ వేడి. ఈ పెళ్లి పనుల మీద విలేజ్కి వచ్చి ఊరికి వచ్చాము. నేను ప్రజెంట్ వచ్చి కొల్లూరు మండలంలో ఉన్న పెసర్లంకల గ్రామంలో ఉన్నాను.
తొందరది తొందరది.
ఇక్కడ బంధువులు మ్యారేజ్ ఉంటే, కానీ ఎండ తీవ్రత బాగా ఉంది. ఈ మ్యారేజ్ గురించి వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు ఈ ఎండలకి వీటికి చాలా చాలా తీవ్ర అందరూ అవస్థపడుతున్నారు ప్రజలు. టూ మచ్గా ఉండే బాగా. Thank you for all this. అందరికీ thanks చెబుతున్నాను. ఎవరన్నా జర్నీ కానీ ఏదైనా పెట్టుకుంటే ఈ మే నెలకే అవాయిడ్ చేసుకోవటం మంచిది నా సలహా ప్రకారం. తప్పదనుకుంటే వెళ్ళాలి. వెరీ వెరీ టూ మచ్గా ఉండే ఎండలు అయితే తీవ్రంగా ఉండని. 39 డిగ్రీస్ ఉంది. ఈవినింగ్ 5 దాకా 6 దాకా చల్లబడట్లేదు ఈ ఆంధ్ర ప్రాంతంలో. మరి ముఖ్యంగా ఈ డెల్టా ప్రాంతం మాత్రం చాలా ఎండ తీవ్రత బాగా ఉంది. ప్లాన్లు ఏమైనా ఉంటే పోస్ట్ పోన్ చేసుకోవటం నా మంచిది. ఇది నా అడ్వైజ్ మాత్రమే. ఇక్కడ పరిస్థితులు మీకు కూడా అనుకూలంగా ఏదన్నా ఉపయోగపడతాయని నేను వీడియో అప్లోడ్ చేశాను. Thanks for watching everything. Please subscribe మన ఛానల్ని. ఎవరైతే ఇంకా ఛానల్ చూడడం సబ్స్క్రైబ్ చేయలేదో మరొకసారి చూసి సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటున్నాను. Thanks so much video చూసినందుకు. ప్రజెంట్ వచ్చి నేను బాపట్ల డిస్టిక్లో చావలి అండ్ కొల్లూరు మండలంలో ఉన్నాను. Thank you for all this video చూసినందుకు. Thank you.